Hi hello people, welcome to my channel Vicky Tanvi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే పుట్టినప్పటి నుంచి ఇదే అండి ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళడం. ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్, నేను, మా డాడీ అయితే వెళ్ళాము. నిజంగా చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. అందరూ చెప్తుంటారు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అంత ఈజీ కాదని. నిజంగా చూస్తే కానీ అర్థం అవ్వలేదు. నేను ఇంతవరకు ఎప్పుడు చిన్నప్పుడు కానీ పెద్ద అయ్యాక కానీ వెళ్ళింది లేదు. ఇదే ఫస్ట్ టైము. నిజంగా నాకు చాలా చాలా నచ్చింది ఈ దర్శనం. కానీ దర్శనం అయితే చాలా లేట్ అయింది. కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి ఇంకా పబ్లిక్ రష్ అనేది అయితే చాలా ఉంది. కానీ నిజంగా ఎంత బాగుందంటే ఒక్కసారి వెళ్ళామంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అంత బాగుంది తిరుపతి దర్శనం. నేను ఇదే ఫస్ట్ టైం అయినా కూడా నాకు మళ్ళీ వెళ్ళాలి అనే అనుభూతి కలిగిందంటే ఇంకా మీరే ఆలోచించండి ఎంత మంచి అనిపించిందో ఆ తిరుపతి స్వామిని చూస్తే. జన్మధన్యం. Please like, share and subscribe.